నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు KS Prasad గారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్తే సార్.
వస్తాము.
సార్, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి అని ఒక బ్రాండ్ వేసుకొని శ్యామల బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తోంది అన్న దీంట్లో ఆమెకి పంజాగుట్ట పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ కాల్స్ వెళ్ళాయి, తను హాజరు కావాలి పోలీస్ స్టేషన్లో అని చెప్పి. అసలు దీని ఈ దందా వెనకాతలు అసలు ఏం జరుగుతోంది? శ్యామల్ని నిజంగానే ఇరికించాలని ఇరికించారా? మొత్తం పదకొండు మంది యూట్యూబర్స్ మీద ఇది పడింది, కో ఈ కేసు అనేది పడింది ఇన్ఫ్లుయెన్సర్స్ మీద. దీన్ని ఎలా చూడాలంటారు? ఒక ఒక మంచి పొజిషన్లో ఉండి తను ఇలా ముందు ప్రజల ముందుకి ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోషన్ చేయటం ఎలా చూడాలంటారు?
ఫస్ట్ థింగ్, నాకున్న అతి తక్కువ అవగాహనతో నేను చెప్పేది ఏంటంటే, ఈ బెట్టింగ్ యాప్ని ఆవిడ వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యి అధికార ప్రతినిధి అవ్వకముందు ప్రమోట్ చేసింది.
ఓకే.
ఒకటి. రెండోది, ఇప్పుడు పార్టీలో ఉంటూ ఈ పని చేస్తే ఖచ్చితంగా ఆక్షేపణీయం. మూడోది, ఈ బెట్టింగ్ యాప్లు చాలామంది చాలా రకాలుగా సినిమా ఫెటర్నిటీ, ఈ పాటి ఆవిడ ముఖం ఉన్న వాళ్ళు యూట్యూబర్స్ ఎక్కువ మంది ప్రమోట్ చేశారు. డబ్బులు చేసుకున్నారని కొంతమంది, డబ్బులు చేసుకోలేదని ఒకటి. ఇవన్నీ మనం గమనిస్తూ ఉంటే పార్టీ పరంగా కొంత హోదా, ఒక దర్పం అండ్ దానికి తగ్గట్టు సముచిత స్థానం ఉన్నవాళ్ళు ఇలాంటివి చేయడం ఆక్షేపణీయం. కానీ ఈ అమ్మాయి ముందే చేసింది అన్నది వాస్తవం. రెండోది ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ అయితే తను చేయట్లేదు. రెండోది, పంజగుట్ట పోలీసులు మొన్న ఎంక్వైరీకి పిలిచారు. తదనంతర పరిణామాలు ఏం జరుగుతుందో వేచి చూడాలి. ఇది ఫస్ట్ దాని మీద ఉన్న డెవలప్మెంట్. రెండోది ఏంటంటే, స్టిల్ it's going on. నేను నాకు ఒక ఆదాయ వనరు కింద నేను ఇది చేస్తాను అన్నప్పుడు పార్టీకి రాజీనామా చేయవలసి ఉంటుంది.
ఓకే.
లేదా ఎందుకంటే because ఇప్పుడు ప్రతి దగ్గర ప్రతిదీ యాక్సెప్టెన్స్ కాదు.
అవును
నేను పబ్లిక్ డొమైన్లో కూర్చొని సిగరెట్ కాలుస్తానంటే ఏం అవనంతకాలం బాగానే ఉంటుంది. ఎవడో పక్కన నీలాంటి అమ్మాయి వెళ్తూ కంప్లైంట్ ఇచ్చింది అనుకో ఎగ్జాంపుల్, ఖచ్చితంగా జనసంద్రత ఉన్న దగ్గర సిగరెట్ కాల్చడం తప్పు.
అవును.
అది దాని మీద consequences I have to face. అట్లాగే ఇవి ఎప్పుడైతే యాప్లు బ్యాన్ అయి ఉన్నాయో, సజ్జనార్ గారు ఎప్పుడైతే దాని మీద ప్రొయాక్టివ్గా ఒక స్టెప్ తీసుకున్నారో, దీని మీద వచ్చే ఇఫ్స్ అండ్ కాన్స్ అన్ని ఖచ్చితంగా ఆ సంబంధిత యూట్యూబర్సే భరించాలి. సో ఈ విషయంలో తను ఇచ్చే ఎక్స్ప్లెనేషన్స్ వీటిలన్నిటికన్నా దాని మీద క్రిమినల్ ఛార్జెస్ ఏ విధంగా ఫైల్ అవుతాయి, దానివల్ల వచ్చే కాన్సిక్వెన్స్ ఏంటి, రిపర్కషన్స్ ఏంటి, స్టేషన్ బెయిల్ వస్తుందా, లేకపోతే యాంటిసిపేటరీ బెయిల్స్తో పనులు అవుతాయా, లేకపోతే దీని మీద అపాలజీస్ కానీ లేకపోతే పెనాల్టీ క్లాజులు ఏమైనా ఇంపోజ్ అవుతాయి, డౌన్ the line మనకి తెలుస్తుంది.
ఓకే.
ప్రజెంట్ అయితే సీరియస్నెస్ డెవలప్ చేశారు. ఒక బయ్య బయ్యా సన్నీ యాదవ్ ఇంకో అతని మీద స్టార్ట్ చేసింది. వాళ్ళ దగ్గర దగ్గర ఒక ఎనిమిది పది మంది దాకా పెట్టారు దాని మీద కేసు, పదకొండు మంది మీద.
పదకొండు మంది మీద పెట్టారు.
సో ఇవన్నీ ఖచ్చితంగా డెవలప్మెంట్స్ ఉంటాయి. ఉత్తనే ఏదో పిలిచి ఒక్కొక్కసారి పోలీసులు మంచి పనులు చేసే ముందు కూడా చేతావని టైప్లో కొంతమందికి వార్నింగ్లు ఇచ్చి కూడా వదిలే ఉదంతాలు ఉంటాయి.
Okay.
Henceforth no, it cannot be. ఎందుకంటే ఒక సర్టన్ పొజిషన్స్లోనూ ఒక డెకరం మెయింటైన్ చేస్తున్నప్పుడు it is your duty to take care of it. అంతేగాని ఫస్ట్లోనే శిక్ష ఇస్తారా అన్నది కూడా ఆలోచించాలి.
అయితే శ్యామల మీద పోలీస్ యాక్షన్ ఎలా ఉంటుంది, పార్టీ యాక్షన్ ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతోంది?
రెండు నా చేతిలో లేని అంశాలు. ఫస్ట్ థింగ్ ఏంటంటే, తను ఏమైనా క్రిమినల్ అఫెన్సెస్ అవి ప్రూవ్ అయితే party may say No for some activities, కొన్నాళ్ళు దూరంగా ఉండమంటారు till the allegations are not been suppressed or not been proved అన్నదాకా అది ఉండొచ్చు.
హ్మ్. Okay.
Probabilities are very high. రెండోది, తను పోలీస్ పరంగా చర్యలు అయితే నా పరిధిలో లేవు. అది ఎలా తీసుకుంటారో డెసిషన్స్ చూడాలి.
హ్మ్.
లీగల్ టీమ్
ఇంతవరకు ఇలాంటి వాటి మీద ఎవరి మీద చర్యలు తీసుకోలేదు కాబట్టి దీని మీద ఒక అవగాహన లేదంటారా?
చెప్పలేమండి. ఇంతకుముందు కూడా కొన్ని సంబంధించి సినిమా యాక్టర్లు షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ కొంతమందిని చూసాం కదా, వాళ్ళ మీద కూడా చర్యలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ లీగల్ టీం ఎంత ప్రొయాక్టివ్గా పనిచేస్తుంది అవన్నీ చూస్తున్నాం.
హ్మ్.
మీరు అన్నట్టు ఎవరి మీద ఇప్పటిదాకా పుట్ డౌన్ చేసే యాక్షన్స్ అయితే లేవు so far some development of apps.
హ్మ్. హ్మ్.
ఇది ఒక ర్యాకెట్, దాంట్లోకి వెళ్ళి మనం ఏదో అనుకున్నప్పుడు కొంతమంది ఆవేశకావేశాలకి వాళ్ళకి వింటున్నప్పుడు ఈ యాప్ని ప్రమోట్ చేసి దగ్గర వాళ్ళు చెప్పి లాజిక్ కన్విన్స్ అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది పోలీస్ డిపార్ట్మెంట్లో న్యాయ వ్యవస్థలు కన్విన్స్ అవ్వని లేదు కదా, దాని క్రిటికాలిటీస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి.
అవును.
దానికి తోడు ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్తో చాలామంది సూసైడ్లు కమిట్ చేసుకుని ఉన్నారు.
అవును.
సో ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ లాస్ అయి ఉన్నాయి, ఫ్యామిలీస్కి they incurred lot of losses ఫైనాన్షియల్గా కూడా. సో దానికి ఏంటంటే ఈ బ్రాండ్ ప్రమోషన్ ఎంతవరకు అట్రాక్ట్ అయింది.
హ్మ్.
ఎవరో సినిమా యాక్టర్ చిరంజీవి గారు లేకపోతే నాగార్జున ఇలాంటి వాళ్ళు ఇచ్చారు, ఇంకో ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మహేష్ బాబు లేదా జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్ గారు ఇలాంటి వాళ్ళు ఇస్తే ప్రజల్లో ప్రతిస్పందన చాలా డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆయనే చెప్పాడు కాబట్టి అది వాళ్ళకి దేవుడితో సమానం.
హ్మ్.
ఈ చిన్న చితక సీరియల్ యాక్టర్లు ఎక్స్ట్రా రోల్ వేసుకున్న వాళ్ళు ఇంత ప్రభావితం చేశారంటే నేను కన్విన్స్ అవ్వను.
సో, ఆహ్, ఈ బెట్టింగ్ యాపుల్ని ప్రమోట్ అంటే ప యాస్ ఎ ఇన్‌ఫ్లుయెన్సర్‌గా ఇలాంటివన్నీ ప్రమోట్ చేసే ముందు ఎలా ఆలోచించాలంటారు?
తప్పుగానే ఆలోచించాలి. ఇప్పుడు ఉదాహరణకి సచిన్ టెండూల్కర్ ఉన్నాడు, వాళ్ళ నాన్నగారికి ఒక మాట ఇచ్చాడు.
హ్మ్.
వాళ్ళ నాన్నగారే చెప్పాడు ఆయనకి ఫస్ట్, నీ ప్రమోషన్స్ కనుక నువ్వు ఈ పాన్ పరాగులు, గుట్కాలు, లిక్కర్ యాడ్స్, సిగరెట్లు ఇలాంటివన్నీ కొంచెం సమాజానికి హానికరమైన విషయాల్లో యాడ్స్ ఇవ్వద్దని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
Stick to his guns. నాకు తెలిసి ఆయన not less than seven hundred crores plus revenue loss అయ్యాడు.
ఓకే.
అవి కొంచెం ఎలా ఉంటాయంటే సెన్సిటివిటీని డెవలప్ చేస్తాయి సమాజంలో.
హ్మ్. హ్మ్.
సమాజ హితం కోరుకునే వాళ్ళ కింద వాళ్ళని ఐడెంటిఫై అవుతారు. అంతేకాని ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకి చూడు, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, నెక్స్ట్ అజయ్ దేవగన్ వీళ్ళందరూ గుట్కాల క్యాట్కి ప్రమోషన్ ఇస్తారు.
హ్మ్.
వాళ్ళ బాడీలు చూడు సిక్స్ ప్యాక్లలో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ గుట్కాలు తిన్న వాళ్ళందరూ చూడు దవాళ్ళు పోయి కడుపులు పోయి ఎలా ఉంటారు, దరిద్రం నారాయణ అన్నట్టు ఉంటారు వాళ్ళు.
హ్మ్.
సరే, దేని ఏదో ఉపయోగం ఏదో చూసుకోవాలి. వాళ్ళ ఆరోగ్యం వాళ్ళు తింటారంటే వాళ్ళు తినరు.
ఓకే.
ఇప్పుడు పుష్ప సినిమాలో అతను గుట్కా ఏదో తినుకుంటే యాక్ట్ చేసాడు, నిజ జీవితంలో తింటాడు ఆయన అడగండి, తినరు.
తినరు.
అది పట్టుకుని ఆయన తిన్నాడు కాబట్టి అలా బాగుంది కాబట్టి అలా స్టైల్ మెయింటైన్ చేస్తాను తింటానంటే, మాకు చిన్నప్పుడు కాలేజీలో చదివినప్పుడు నోట్లో అగ్గిపుల్లలు పెట్టుకోవడం అలవాటు, స్టైల్ అప్పుడు.
పోతాం. హ్మ్.
తేజాబ్ సినిమా ఏదో చెప్తున్నాను ఎగ్జాంపుల్. దానికి పీకిన వాళ్ళు ఉన్నారు, మా లెక్చరర్లు కానీ మా మాస్టర్లు కానీ స్కూల్లో చదువుతున్నప్పుడు మా అమ్మ నాన్నలు కూడా పీకితే మరి ఆ భయం ఉంటుంది కదా, వాళ్ళ ముందేనే పెట్టుకోకూడదు అది.
హ్మ్.
అందుకని లేనప్పుడు పెట్టుకుని అది అలవాటు అయిపోయింది, నేను తీయను.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.